హలో అండి, అందరికీ నమస్కారం. అందరికి నమస్కారం, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మాకైతే గుడ్ మార్నింగ్. ఈ వీడియో ఎప్పుడు వస్తుందో ఏమో తెలియదు కానీ మాకైతే గుడ్ మార్నింగ్. ఈరోజు చిల్డ్రన్స్ డే స్పెషల్ అనమాట. ఇంకా మా దీవెన్ బాబు రెడీ అయ్యి స్కూల్కి ఇప్పుడే రెడీ అయిపోయిండు. కాకపోతే సివిల్ డ్రెస్ వేసుకుండు, స్కూల్ డ్రెస్ వేసుకోలేదు. మరి ఈ ఏమన్నదంటే, అని మీకు సివిల్ డ్రెస్ అని చెప్పిరా? చెప్పారా? చెప్పలేదు. కానీ మా దీవెన్ బాబు సివిల్ డ్రెస్ వేసుకొని వెళ్తాడు. నాకైతే ఏం సంబంధం లేదు, నాకైతే తెలియదు. మీ సార్ ఏమన్నా, మీ టీచర్, మీ మేడం ఏమన్నా?
ఆహా,
ఆహా,
మీరే.
ఏ నా మీద నా మీద చెప్పేస్తావా దొంగ? ఆహా, ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో ఏదైనా దాంట్లో వాళ్ళకి అవసరం లేదు. మామూలుగా ఉన్న వాళ్ళకి
అయితే నేను స్కూల్కి ఎందుకు పోవాలి?
స్కూల్కి ఎందుకు పోవాలా? సెలబ్రేషన్స్ ఈరోజు.
సెలబ్రేషన్ సివిల్ డ్రెస్ వేసుకోకుండా చిల్డ్రన్స్ డే
సరే ఓకే దీవెన్, ఏం కాదు, ఏమన్నదిలే.
దీవెన్ నీకు ప్రైజ్ వస్తుంది, ప్రైజ్ వస్తే యూనిఫామ్ వేసుకోవాలిగా.
హాఫ్ డేనే అయినా మా దీవెన్ బాబుకి ట్వెల్వ్ థర్టీ వరకే. ఇట్లా పోతూనే ఉంటాడు, అట్లా వస్తూనే ఉంటాడు, అయిపోతూనే ఉంటుంది మళ్ళీ వెంటనే.
మీకు ట్వెల్వ్ ఫిఫ్టీకి రావాలి మళ్ళా.
రాను నేను, అక్క అక్క తీసుకొచ్చి తీసుకొస్తా ఉండు.
ఏందనా?
ఎన్నిసార్లు తిరగాల దీవెన్,
నాకు తెలీదు.
నాకు కూడా తెలియదు.
ఆహా, మీరు రావాలి.
ఇంకా రెడీ అయిపోతున్నారు. ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నారు. ఏం టిఫిన్ చేశారు ఏంటి అనేది ఇప్పుడు మీకు ఒకసారి చూపిస్తాను. దీవెన్ బాబు వాటర్ తెచ్చుకోడు, వాటర్. టిఫిన్ అయితే ఏంటి ఇవి, ఏంటి ఇవి అలా ఉన్నాయి?
గూగుల్
పునుగులా, బోండాలా? చిన్న బోండాలా? చిన్న బోండాలు. అవును దీవెన్, అవును. ఏంటి నైట్ నుంచి మా దీవెన్ బాబు పడుకునేదాకా నేను వెళ్ళా స్కూల్కి, నేను వెళ్ళా స్కూల్కి, నేను వెళ్ళా స్కూల్కి, నేను వెళ్ళా. నైట్ నా పడుకొని కూడా నా చెవిలో నేను వెళ్ళా నాన్న, నేను వెళ్ళా నాన్న అంటే పొద్దున్నే వాడే చేసిండు మళ్ళీ తొందరగా. ఎందుకు వెళ్ళాలనిపించిందా? అదే చెప్పే కానీ వెళ్ళాలి కదా అట్లాంటివి. పార్టిసిపేట్ పార్టిసిపేట్ చేయకపోయినా కనీసం సెలబ్రేషన్స్ అట్లా. ఎప్పుడు స్కూల్కి వెళ్తాడు అలా అంటే.
నిన్న నిన్న పది వరకు రాసిన.
నిన్న దేవుని బాబు నైట్ టెన్ వరకు రాసిండు, ఇంకా అవ్వలేదంట, ఇంకా ఉన్నాయంట. మళ్ళీ ఈరోజు ఆఫ్టర్నూన్ వస్తాడుగా, ఇంకా వచ్చిన తర్వాత మళ్ళీ రాసుకుంటాడు.
లేవు, అన్నీ అయిపోయినాయి.
అయిపోయినాయా? మా దీవెనమ్మనే ఉన్నాయి.
మళ్ళీ ఇంకా ప్రాజెక్ట్
ఓకే
మీ ఫోన్లోనే పంపించారు.
ఓకే, మా దీవెన ఇక్కడైతే రెడీ అయిపోతుంది. ఏంటి దీవెన టిఫిన్ తినకుండా అట్లా చూస్తాను?
రాదు.
దీవెన మాత్రం స్కూల్ డ్రెస్ వేసుకుంది. అవును, నువ్వేంటి మరి, నువ్వేం సివిల్ డ్రెస్ వేసుకోలేదు, తమ్ముడు వేసుకుండు. వై
నేను దేంట్లో పార్టిసిపేట్ చేయట్లే,
ఎందుకు చేయలేదు?
ఇంట్రెస్ట్ లేదు.
ఇంట్రెస్ట్ లేదు. డ్యాన్స్ చేయొచ్చు కదా.
ఎక్కడ ప్రాక్టీస్ చేశాను నాన్న అసలుకి?
అసలు ఉన్నాయా డ్యాన్స్లు? మీ ఫ్రెండ్స్ ఎవరైనా చేస్తున్నారా? ఏం సాంగ్?
అన్నీ మిక్స్.
సినిమా పట్ల
అవును,
లేదంటే పిల్లలు దేవుడు చల్లని వాడే కళ్ళ కపట మెరగని అలాంటివి కాకుండా టించికి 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 అసలు. అవును, ఈరోజు స్కూల్ ఇది చిల్డ్రన్స్ డే, కొంతమందికి మూవీస్ తీసుకెళ్తారు థియేటర్కి, పిల్లల సినిమాలు వేసి చూపిస్తారు. ఈయన ఈ డ్రెస్ వేసుకోవడానికే వెళ్ళిండు ఈరోజు, వెళ్తాడు సివిల్ డ్రెస్.
అమ్మ పేరు చెప్తారంట వెళ్ళి
అమ్మ పేరు చెప్తారా? ఇందాక నా పేరు చెప్తా అన్నాడు. ఎంతమంది పేరు చెప్తావు దీవె?
తిన్నావా అన్నీ?
అక్కడ చెప్తే అది అక్కడ ఏంటి చెప్తారు చెప్పు.
అది కొంచెం లోపల వేసుకోరా, అది ఇది ముందు ఎలా వెళ్తుంది
తిన్నావా?
తినలేక నాలుగు
స్నాక్స్ తీసుకెళ్తావా అవి?
మరి?
అవునా?
స్నాక్స్ తిన్ను.
స్నాక్స్ తీసుకెళ్ళారు, తీసుకురమ్మన్నారు.
వాటర్ బాటిల్ అను
నీకు లంచ్ ఉండదు, వాడికి లంచ్ ఉండదు.
ఎందుకు
లంచ్ ఉండదు, స్నాక్స్ టైం, స్నాక్స్ ఉంటాయంట.
లంచ్ బ్యాగ్లో స్నాక్స్ డబ్బాను వాటర్ బాటిల్ పెట్టుకో. పెద్దది కాకుండా మామూలు ఇంట్లో
లంచ్ ఉందన్న?
ఇదిగోండి, ఇప్పుడే వచ్చిండు, నేను లేసేటప్పటికే వచ్చిండు, మళ్ళీ కిందికి వెళ్ళిండు, మళ్ళీ వచ్చిండు. ఇప్పుడు చూడండి, ఇప్పటికిప్పుడే ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ పోతాడు కిందికి, పైకి వస్తాడు.
ఇక్కడే ఉండు. హాయ్ చెప్పు.
హై హై హై
ఏంటి అట్లా లేచినాయి?
అంతేకాదు, కర్లీ హెయిర్ బాగా పెరిగింది.
ఎటు పోతున్నా మళ్ళా తింటున్నాను.
ఆగా ఆగా ఏం చేస్తాడు చూద్దాం, ఆగు.
రారా
హాయ్ చెప్పు. హాయ్ విరాట్, హలో. అమ్మో ఆగా ఆగా, మళ్ళీ పోతాడు, ఆగ మళ్ళీ వెళ్తాడు కదా, మళ్ళీ వస్తాడు.
అది తినేసి కిందికి వెళ్ళి మళ్ళీ చెప్పులు వద్దు, చెప్పులతో ఆడడం నేర్చుకుంది ఇప్పుడు.
ఈ రోజు డైలీ మాకు ఇదే.
చెప్పులు కిందికి తీసుకెళ్తాడు.
ఒకరోజు దీవెన ఒక చెప్పు కింద ఉంది, ఒక చెప్పు పైన ఉంది, ఎక్కడ చేసిండు. వీళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ వస్తూ ఉంటాడు ఇక ఊరికి మాకు వస్తాడు, చూస్తాడు, పోతాడు, వస్తాడు, చూస్తాడు, పోతాడు, వస్తాడు, చూస్తాడు, పోతాడు. ఓకే ఇదనమాట. మళ్ళీ మా దీవెన బాబు అయితే హాఫ్ డే వచ్చేస్తాడు. దీవెనకి ఫోర్ థర్టీ వరకు ఉంది, ఫోర్ అదే ఫోర్ వరకు.
థర్టీయా?
మార్నింగ్ క్లాసెస్ కొన్ని జరుగుతాయి అంటే తర్వాత అంతా ఇంకా దాని తర్వాత సెలబ్రేషన్స్ అవన్నీ కూడా ఉంటాయి.
లంచ్ తర్వాత
నీ గేమ్స్ పెట్టారు మమ్మీ నిన్న?
టూ టూ గేమ్స్,
ఏమేమి పెట్టారు?
మ్యూజికల్ చైర్, ఇంకా స్కిప్పింగ్
నువ్వు మ్యూజిక్ ఆడావా? ఏం ఆడినా?
రెండు ఆడా.
ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది తెలుసా, టకటాక రావడం స్టవ్ ఆన్ చేయడం.
అంతే చేస్తాం మరి, అందరూ పెట్టాలి కదా.
కానీ బాయ్స్కి మాత్రం త్రీ గేమ్స్ వన్ పీరియడ్.
నువ్వు దేంట్లో కూడా విన్ అవ్వలేదా?
అదే కాక విన్ అయ్యే ఛాన్సెస్కి ఎవరి మనకి మనమే ఆడుకోవాలి.
మనం అవును, మనకేం మనమే ఆడాలి.
చివరి దాకా ఆడే ఓపిక లేదు కదా.
అది ఇంట్రెస్ట్ కూడా లేదు.
ఏం పడేసినావు? ఏదో పడేసిండు.
పేపర్లు నాన్న పెట్టడానికి రావట్లే.
చూడండి ఇప్పుడు ఎన్ని పడేసిండు. ఎక్కడి నుంచి పడేయి?
అక్కడి నుంచి.
ఇప్పుడు ఈ షూ తీయడానికి నువ్వు వెళ్ళే హాఫ్ డే స్కూల్కి ఇంత అవసరమా?
అవును మరి.
తీసుకోమదా, నేను పెడతా కదా. ఇప్పుడు ఈయన వెళ్ళే హాఫ్ డే స్కూల్కి ఇంత బిల్డప్ అవసరం ఈయనకి? స్టైలు ఏందా నా మీరు మంచిగా దులుపుకొని వేసుకో.
ఏంటన్నా మీరు?
మొత్తం ఇంకా బ్లాక్ స్మైల్.
నీవే నేను మాపుకోకు, మంచిగా ఉండు, మట్టి మట్టి చేసుకోకు.
నేను మట్టి మట్టి తెచ్చుకుంటాను. సాక్స్ వేసుకోవాలా?
సాక్స్ వేసుకోకుండా వేసుకుంటే చండాలంగా ఉంటాయి, వేసుకో, దులుపుకో మంచిగా సాక్స్.
నాకు ఏమేమి షూస్ నచ్చుతాయో తెలుసా? అప్పుడు నాకు గ్రీన్ కలర్ ఉంటాయిగా, గ్రీన్ కలర్వి, మళ్ళీ అవి స్టిక్కర్స్వి, స్టిక్కర్స్వి ఇవి.
మా ఉమా అయితే ఫీవర్ అయితే రాలేదు, ఫీవర్ అయితే తగ్గింది, కానీ నీరసంగా ఉంది, బాగా డల్లుగా ఉంది. తింటున్నావా ఉమా? తిను మంచిగా.
తింటున్నా.
జ్యూస్ తాగుతావా?
సలిక
కూల్ కూల్ లేకుండా తాగు, నీరసం పోవడానికి
చెట్టు ఫ్రిడ్జ్లోనైనా
పక్కకని. ఓకే అండి, మళ్ళీ నేను స్కూల్కి వెళ్ళాల్సి వస్తుంది. నేను మార్నింగే మీకు వీడియోలో చెప్పాను కదా, దీవెన నువ్వేం పర్ఫార్మెన్స్ చేయట్లేదా అంటే ఏం లేదని చెప్పింది కదా దీవెన. ఇప్పుడు మళ్ళీ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి నానా నాకు డ్రెస్ తీసుకురండి, చెప్పులు తీసుకురండి అంది, మళ్ళీ క్లిప్స్ అవి ఇవి అన్నీ తీసుకురండి అని చెప్పి మళ్ళీ ఫోన్ చేసింది. ఏంటంటే డ్యాన్స్ చేయమన్నారంటే వాళ్ళ టీచరు. నేను అనుకున్న దీవెన నేను మామూలుగా వదలరు, ఎందుకంటే దీవెన డ్యాన్స్ బాగా చేస్తుందని అంటే అందరికీ తెలుసుగా, స్కూల్లో కూడా వాళ్ళ టీచర్స్ అందరికీ తెలుసు, ప్రతిసారి ఏదో ఒక పర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఈసారి కూడా చేయమంటారే అన్న అడిగినా కూడా అడిగి దీవెనకు ఇంట్రెస్ట్ లేదనుకుంటా యాక్చువల్గా, అందుకే ఏం చెప్పలేదు.
రాసే ఉన్నాయని.
ఇక స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ టీచర్స్ దీవెన నువ్వు చేయాలి నువ్వు చేయాలని అన్నదంట. ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేసి ఇవన్నీ తీసుకురమ్మని చెప్పి మళ్ళీ వెళ్తున్నా. మార్నింగ్ వెళ్ళినా మళ్ళీ ఇప్పుడు వెళ్ళాలి, మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి వెళ్ళాలి, మళ్ళీ ఫోర్కి వెళ్ళాలి. ఈరోజు ఎన్నిసార్లు తిరగాలన్నమాట. మరి దీని కూడా ట్వెల్వ్ థర్టీకి అయిపోద్ది కదా.
అవునా కదా? జుట్టు బాగా పెరిగిందిగా విరాట్కి.
చూడు చూడు విరాట్, హాయ్ చెప్పు.
పిలక పిలక చెప్పడు.
హాయ్.
ఓ పిలక అని ఇటు పట్టుకుంటుండు. ఓకే, ఇప్పుడు మళ్ళీ వెళ్ళి ఇచ్చేసి మళ్ళీ వస్తా. Okay, bye bye
వెళ్తుండు పెన్న,
బాయ్.
కిందికి వస్తాడేమో.